నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సోషల్ మీడియా పోస్టులు డేంజర్‌బెల్స్ మోగిస్తున్నాయి. ఇకపై పోస్టులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మేలు. స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పడంలో తప్పులేదు. మన ఊరి సర్పంచ్ నుంచి అమెరికా అధ్యక్షుడి వరకు, అనకాపల్లి నుంచి అట్లాంటా వరకు అందరినీ ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. కానీ అది హద్దు మీరితే మాత్రం ఇప్పుడు ఇబ్బందులు తప్పవు. కారణాలు కళ్ల ముందే కనిపిస్తున్నాయి. అమెరికాలో కేవలం సోషల్ మీడియా పోస్టుల వల్ల వీసాలు రద్దవుతున్నాయి. దారి తప్పిన ఫేక్ ప్రోపగెండా పోస్టులపై తెలుగు రాష్ట్రాల్లోనూ కేసులు, అరెస్టులు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మనకు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సోషల్ మీడియాలో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు నలమోతు శ్రీధర్, సైబర్ టెక్నాలజీ నిపుణులు హైదరాబాద్ నుంచి, doctor C H Murthy, C DAC Kolkata centre విభాగ అధిపతి హైదరాబాద్ నుంచి. ముందుగా శ్రీధర్ గారు, సోషల్ మీడియా పోస్టులు పెట్టే ముందు కూడా ఆలోచించుకోవాలా? ఇంతవరకు ఏమో కానీ ఇకపై ఒకటికి రెండు సార్లు ఆలోచించడం ఎందుకు ముఖ్యం ఇప్పుడు?
ఖచ్చితంగా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఇప్పటిదాకా కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని కొన్ని ఉన్నప్పటికీ, అంటే ఫేస్బుక్ లాంటి వాటిలో ఏదైనా కంటెంట్ షేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్రమాణాలు పాటించాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉన్నాయి. కానీ చాలా మంది ఆ సంస్థలు వాటిని పెద్దగా పట్టించుకోలేదు. అట్ the same time ఎవరైతే కనుక సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేస్తారో మా ఇష్టము, భావ ప్రకటన స్వేచ్ఛ పేరు మీద పూర్తిగా వ్యక్తిత్వ హననం కావచ్చు, లేకపోతే దేశ సమగ్రత దెబ్బతీసేవి కావచ్చు, లేదా మతాలు కులాలకు మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేవి కావచ్చు, ఇలాంటివంతా చేసుకుంటూ వచ్చి ఉన్నారు. మనల్ని ఎవరు పట్టించుకోరు అని చెప్పేసి. కానీ ఈ రోజు చూస్తున్న పరిస్థితులు చూస్తే కనుక ఖచ్చితంగా ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పోస్టులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో ఆశలతో యుఎస్ వెళ్తూ ఉంటారు, జీవితం ఇంకా సెటిల్ అయిపోయింది, లైఫ్ టైం సెటిల్ అయిపోయింది అని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఉండే రాజకీయ పరిస్థితులు అభిప్రాయాలు వ్యక్తం చేయటం వేరు. ఇప్పుడు ఉదాహరణకు మనం చూస్తే టెర్రరిస్ట్ గ్రూపులకి వీటన్నిటికీ సపోర్ట్ చేస్తున్నట్లుగా పోస్టులు పరిగణించాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పోస్టులు పెట్టండి అని చెప్పేసి అని అక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉంది. గ్రీన్ కార్డు రావాలన్నా లేదా స్టూడెంట్ వీసా మీద వెళ్ళినా వివిధ స్థాయిల్లో వీసాల ప్రక్రియలో ఖచ్చితంగా సోషల్ మీడియా పోస్టుల్ని పరిగణలోకి తీసుకొని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే మనం స్థానికంగా ఇక్కడ ఉండే ఇవి చూసినా కూడా పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా కూడా అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా వాటి సానుభూతి పరులు నాయకులకు సంబంధించి అభ్యంతరకరమైన పోస్టులు పెట్టినా కానీ, లేకపోతే వ్యక్తుల మీద కావచ్చు, లేదా రకరకాల మహిళల మీద కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద ఏదైనా పోస్టులు పెడితే కనుక వాటిని చాలా సీరియస్ గా పరిగణలోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఏదన్నా విమర్శించాలంటే కనుక ప్రభుత్వ విధానాలు లేకపోతే వ్యక్తుల గురించి ఏదైనా కానీ ఒక అభ్యంతరకరం కాకుండా ఒక బ్యాలెన్స్డ్ గా పెట్టాల్సిన పరిస్థితి అయితే కనుక ఈ రోజు ఉంది. లేకపోతే కనుక ఎవరు ఎప్పుడు ఎలాంటి పరిణామాలకే ఎదుర్కోవాల్సి వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఇక నుంచైనా కానీ ఒక మంచి పరిణామం వచ్చిందని చెప్పుకోవచ్చు అండి.
రైట్ అండి. మూర్తి గారు, అమెరికాలో సోషల్ మీడియా పోస్టుల వల్ల వీసాలు రద్దు అవడం సాధారణ నెటిజన్లందరికీ ఒక హెచ్చరిక అనుకోవచ్చా? ఇది స్వీయ నియంత్రణ గురించి ఏం చెబుతుంది?
తప్పకుండా అండి, ఇది ఒక హెచ్చరికగానే తీసుకోవాలి. అలా అయితే ప్రస్తుతం అయితే మనము ఎక్కువగా ఇలాంటి కేసులు చూస్తున్నాం కాబట్టి మనకి ఈ విషయాలు పబ్లిక్గా తెలిసాయి. కానీ యుఎస్ ఇంతకు ముందు నుంచే గత లైక్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది నుంచే వ్యక్తిగత వివరాలు తీసుకునేటప్పుడు సోషల్ మీడియా అకౌంట్స్ డీటెయిల్స్ కూడా తీసుకునేవారు. అంటే వాళ్ళు అప్పటి నుంచే ఒక వ్యక్తి యొక్క భావాజాలం ఎటువగా ఎటువగా వైపు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఒకరు దేశంలోకి నా మా దేశంలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి భావాజాలంతో ఉండగలరు అని ప్రత్యేకంగా ఏ దేశమైనా, యుఎస్ అయినా అవ్వచ్చు, యూరోపియన్ కంట్రీస్ అయినా అవ్వచ్చు, అవి వాటికి హక్కు ఉంది. ఎందుకంటే వాళ్ళు సరిహద్దుల్లోకి తీసుకువెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళకి వాళ్ళని స్క్రీనింగ్ చేసే హక్కు ఆల్వేస్ ఉంటుంది. అయితే ఈ మధ్య ఇది ఎక్కువగా ఉంది ఏంటి, ఎందుకు వలన వచ్చిందంటే ఇంతకుముందు ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, లైక్ యుక్రెయిన్ రష్యా యుద్ధం అయితే ఏమైంది, తర్వాత హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం అయితే ఉంది. ఈ యుద్ధంలోని మనం ఏదో థర్డ్ పార్టీగా అభిప్రాయాలు చెప్తున్నారు కానీ ఒకవైపే చూస్తున్నాం. అంటే ఒకవైపే వాళ్ళు మెసేజ్లు పెడుతుంటుంటే ఇది ఆ ఒకవైపు అన్నది ఏంటంటే ఆ దేశం అంటే యుఎస్లో ఏ వైపు ఉన్నది అన్నది తెలియకోకుండా మనం మానవత్వం పైన అవ్వచ్చు, లేకపోతే మరో హ్యుమానిటీ కండిషన్స్ అయితే మెసేజ్లు పెడుతున్నా ఆ దేశం యొక్క విలువలు, ఆ దేశం యొక్క భావాలు ఎటువైపు ఉన్నాయో ఆ దేశానికి వెళ్ళినప్పుడు మనం తప్పకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మనం మెసేజ్ పెట్టేటప్పుడు కానీ మెసేజ్ చేసేటప్పుడు కానీ అది మన వ్యక్తిగత మెసేజ్ అవ్వచ్చు, కానీ ఆ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల భావాల యొక్క అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేదంటే ఏదైనా అది రెండు మతాల మధ్య భేదాలు సృష్టించవచ్చు, ఇలాంటి కారణాలు ఉండవచ్చు. కాబట్టి అలాంటి భావజాలం గల వారిని స్క్రీనింగ్ చేయడానికి యుఎస్ ఈ మధ్య one four one six one order తీసుకొచ్చింది ఇరవై ఇరవై ఐదులో. ఇది మరింత ఎక్కువగా చూడాలని అంటే ప్రతి విజిటర్ని స్క్రీనింగ్ అది కంపల్సరీ చేశారు. అందుకనే ఈ U S citizen and immigration services వారు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని తప్పకుండా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్ను చూస్తున్నారు కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఈ మధ్య జరుగుతున్న కేసులు, వీసా రద్దులు ఇది ఒక హెచ్చరిక కింద చూడాలి. ముఖ్యంగా మన దేశ స్టూడెంట్స్లు వెళ్ళేటప్పుడు ఈ మనం దేనికోసం వెళ్తున్నామో దాని మీదే ప్రత్యేక దృష్టి పెట్టుకొని దాని రకం దాని మీద ఉండడం మంచిది. ఎదుటి వాళ్ళ మీద కామెంట్లు, ఎదుటి వాళ్ళు అంటే అది అభిప్రాయం అనుకుంటున్నాం మనం మనం కానీ సందర్భం, ఉద్దేశం తప్పకుండా చూడాలి. అటువంటప్పుడే మనము ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఎంతైనా అంటే స్వీయ సమన్వయం అన్నది ఎంతో ముఖ్యమని ఇక్కడ చెప్పాలి.
రైట్ అండి. శ్రీధర్ గారు, అమెరికాలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఏవో చిన్న చిన్న సోషల్ మీడియా పోస్టులు ఇప్పుడు పెద్ద పెద్ద విషయాలుగా ఎందుకు మారుతున్నాయి?
వాస్తవంగా మనం చిన్న చిన్న పోస్టులు అనుకుంటున్నాం కానీ ఏదైనా కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఉన్న వేగాన్ని చూస్తే కనుక ఒక వ్యక్తి తెలుసో తెలియకో అభ్యంతరకరంగా చేసే ప్రతి పోస్టు కూడా ఒక వేవ్స్ లాగా, తరంగాల లాగా చాలా చాలా స్పీడ్ గా ఎంతో మందిని, లక్షలాది కోట్లాది మంది యొక్క మనసుల్ని కదిలించి అది కొన్ని సందర్భాల్లో వచ్చేటప్పటికే సమాజంలో అశాంతిని రేకెత్తించే విధంగా కూడా ఉంటుంది. మనం ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, కొన్ని రకరకాల అభ్యంతరకరమైన పోస్టులు అవంతా కూడా హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేసేసి ట్రెండింగ్ లో ఉండటము, ఆ ట్రెండింగ్ ఏదైతే కాన్సెప్ట్ ఉంటుందో ఆటోమేటిక్ గా సజెషన్స్ లో వస్తూ ఉండటము, చాలా మంది ఇదేంటో సంథింగ్ జరిగిపోయింది అని చెప్పేసి అని, అంటే మైండ్ ని హైజాక్ చేయడానికి చిన్న చిన్న పోస్టులే తెలిసి తెలియకుండా, ముఖ్యంగా చెప్పాలంటే విచక్షణతో చేసే పోస్ట్ అయితే పెద్ద ఇబ్బంది లేదు, కానీ ఎమోషన్స్ ని, భావోద్వేగాలను రెచ్చగొట్టే చిన్న చిన్న పోస్టులు ఎంతో మందిని సమాజం మొత్తాన్ని అల్లకల్లోలం చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి కంటెంట్, ప్రతి పోస్టు కూడా బ్యాలెన్స్డ్ గా ఉందా, ఎమోషన్ రెచ్చగొట్టేలాగా ఉందా, మనుషుల మధ్య అశాంతిని ప్రేరేపించేలాగా ఉందా అన్నది ఖచ్చితంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏదో నా ఎమోషన్ నేను పోస్ట్ చేసుకుంటాననే పద్ధతిలో ఉండకూడదు. ఎందుకంటే సమాజంలో ఒక భాగంగా ఉన్నప్పుడు social media అంటేనే సమాజంలో బయట మనం ఎలా వ్యవహరిస్తున్నామో సమాజంలో ఒక భాగంగా social media మనం వ్యవహరించాల్సిన అవసరం. నన్ను ఎవడు పట్టుకుంటాడని చెప్పేసి నాలుగు గోడల మధ్య నేను ఒక్కడినే ఉన్నాననే భావన కాకుండా సమాజంలో పది మందికి మధ్య వెళ్ళి తిరిగేటప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తామో హుందాగా సమాజంలో సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసేటప్పుడు అంతే బాధ్యత వ్యవహరించాలన్న విషయం అనేది ఈ రోజు గుర్తు పెట్టుకోవాలి. లేకపోతే సమాజం ఖచ్చితంగా హైజాక్ అయిపోతుంది. అందుకని ఈ రోజు ప్రతి ఒక్కళ్ళకి కనీసం గమనించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక నుంచి నేను ఎలా వ్యవహరించాలి, ఎలాంటి పోస్టులు పెట్టాలి అని చెప్పేసి అని. లేకపోతే ఎన్నో ఇబ్బందికరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
రైట్ అండి. మూర్తి గారు, ప్రభుత్వపరమైన దర్యాప్తు సంస్థలు మన సోషల్ మీడియాను, అకౌంట్ను ఎలా జల్లెడ పడతాయి? ఒక పోస్ట్ మూలాల్ని ఎలా ట్రాక్ చేస్తారు? ఏ అంశాలు వారు పరిశీలిస్తారు?
ఇక్కడ రెండు విధాలుగా చూస్తాయి సార్. సి ఇప్పుడు మనలాంటి దేశంలోని ఇప్పుడు almost if you see that more than eighty crore people are using smart phones అనమాట ఆల్మోస్ట్. సో మొన్న రెండు రెండు మూడు సంవత్సరాల వరకు అరవై కోట్లు అన్నారు, కానీ ఇప్పుడు ప్రతి phone almost is the smart phone. ఈ వీళ్ళన్ని స్మార్ట్ ఫోన్లో మెసేజెస్ను చూడడం ఏ దర్యాప్తు సంస్థకైనా చాలా కష్టమే. ఒక విధంగా ఏంటంటే మీరు ఏదైనా మీ మొబైల్ నెంబర్ అటాచ్ చేసి మీరు సోషల్ మీడియా చేస్తున్నారంటే, సో మీ మొబైల్ మీరు ఇచ్చిన మెసేజెస్, మీరు రిజిస్టర్ చేసిన అకౌంట్స్, వేరు వేరు సోషల్ మీడియా అకౌంట్స్లో దీన్ని బట్టి మిమ్మల్ని ట్రాక్ చేయొచ్చు. వాటికి పరిమి కొన్ని రకాలైన టూల్స్ ఉన్నాయన్నమాట. సో ట్విట్టర్ ఉందనుకోండి, ట్విట్టర్లోంచి మొత్తం మెటా డేటా అంతా కలెక్ట్ చేయొచ్చు. ఈ విధంగా ఈవెన్ the భారత ప్రభుత్వ సంస్థలు అయినా అవ్వచ్చు, ఏ దేశ ప్రభుత్వాలైనా మొత్తం డేటానంతా వాళ్ళు, అంటే డేటా అంటే ఇక్కడ రెండు విధాలు, మెటా డేటా, యాక్చువల్ డేటా. మీరు మెసేజెస్ పంపిన డేటా are మే పంపడానికి కావాల్సిన మెటా డేటా, అంటే పైన like me email I D is as an meta data, me email data is actual data. ఇప్పుడు అట్లా తీసుకుంటే ఈ మెటా డేటాని అయితే కలెక్ట్ చేస్తాయి. అంటే ఏ ఐపీ నుంచి వేరే ఐపీకి ఎవరెవరు పంపించారన్నది ఇదంతా మెటా డేటా కింద వస్తుంది. అంటే ఇందులో యాక్చువల్ డేటాను చూసే విధానం ఉండదు, ఎందుకంటే అది చాలా ఇప్పుడు మనం ఒక ఒక వ్యక్తి ఒక రోజులో ఈ మధ్య టూ జీబీ డేటా వాడుతున్నారు. అలాగా ఈ అరవై కోట్ల మంది కనీసం ఒక జీబీ డేటా వాడినా సో ఎంత అరవై కోట్ల జీబీ కావాలి. ఇది అంతా స్టోర్ చేయడం చాలా కష్టమైనది. అయితే ఇది వేరువేరు చోట్ల వేరువేరు స్టోరేజ్లో ఎక్కడో దగ్గర ఈ డేటా ఉంటుంది. అది సోషల్ మీడియా సంస్థ దగ్గర అయినా అవ్వచ్చు, లేదు ఆర్ భారత ప్రభుత్వం దగ్గర ఉన్న మెటా డేటా అయినా అవ్వచ్చు. చేసిన సందర్భం the message యొక్క తీవ్రత బట్టి ఆ పర్టికులర్ పర్సన్ మొబైల్ నెంబర్ కానీ ఆ particular person mobile account account social media account ద్వారా ఆ మెటా డేటాని తీసుకుని ఆ మెటా డేటా ద్వారా ఆ మెసేజ్ని మనము తీసుకొని చేయొచ్చు. దీనికి ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంత ఉపయోగపడుతుందో. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మనము కొన్ని సెకండ్లోనో ఆర్ కొన్ని నిమిషాల్లోని మొత్తం గత నెల రోజుల్లో ఆయన చేసిన మెసేజ్లు, లేదా గత సంవత్సరంలో ఆయన చేసిన మెసేజ్లు, ఆర్ వివిధ సోషల్ మీడియాలో ఉన్న మెసేజెస్ మొత్తం అన్నీ మనం ఈ మెటా డేటా ద్వారా తీసుకొని దానికి కావాల్సిన, అంటే విచారణకు కావాల్సిన యాక్చువల్ డేటాని క్రోడీకరించి then దర్యాప్తులు ప్రారంభిస్తాయి అన్నమాట. సో అట్లా కాకుండా user itself will give some information. Like ఇప్పుడు వీసా అప్లై చేసినప్పుడు వీసా కంపల్సరీ చేస్తున్నా, యూఎస్ కంపల్సరీ చేసింది, మీ సోషల్ మీడియా అకౌంట్స్ ఏముంటుంది, ఏ అకౌంట్ నెంబర్స్ are names ఇమ్మని చెప్తుంది. సో దాన్ని బట్టి కూడా మనం ఈ డేటాని మనం స్టోర్ చేసుకొని దర్యాప్తు చేయొచ్చు ఈ భారత్ దర్యాప్తు సంస్థలు.
శ్రీధర్ గారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఫేక్ ప్రాపగండా పోస్టులు కూడా చర్చా వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంటున్నాయి. వాటికి సంబంధించి సైబర్ చట్టాలు, సెక్షన్లు ఏం చెబుతున్నాయి?
వాస్తవంగా సైబర్ చట్టాలు వచ్చేటప్పటికి చాలా కఠినంగా ఉన్నాయి. చాలా మందికి అవగాహన లేకపోవడం పెద్ద సమస్యగా ఉంది. ఉదాహరణకి ఐపీసీలో సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ ఏని తీసుకుంటే కనుక, అంటే ఎక్కడైనా ప్లాట్ఫామ్స్ లో ఒక ప్రభుత్వ ప్రభుత్వం మీద, వాస్తవంగా ప్రభుత్వం మీద విమర్శ వేరు, లేకపోతే ప్రతి ఘటన వేరు. చాలా సందర్భాలు ఏమనుకుంటూ ఉంటారంటే ధిక్కార స్వరం అనేది మాట్లాడటం చాలా గొప్పగా భావిస్తూ ఉంటారు. వన్ ట్వంటీ ఫోర్ ఏ ప్రకారం వచ్చేటప్పటికి ప్రభుత్వం మీద ధిక్కార స్వరం అనేది ఎవరో సోషల్ మీడియాలో యూజ్ చేసినా కూడా పనిషబుల్ అఫెన్స్ గా కన్సిడర్ చేయబడుతుంది. ఈ విషయం చాలా మంది తెలియదు. అలాగే సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ఏని తీసుకుంటే గనక ఒక మతాన్నో, కులాన్నో, ప్రాంతాన్నో లేదా ఒక రేస్నో, ఒక జాతి మొత్తాన్ని వీటికి మధ్య ఏదైనా ఆ వ్యతిరేక శక్తులు ఇది చేస్తే కనుక ఖచ్చితంగా ఈ వన్ ఫిఫ్టీ త్రీ ఏ ప్రకారం వచ్చేటప్పటికే హండ్రెడ్ పర్సెంట్ పనిషబుల్ అవుతుంది. అలాగే two ninety two ninety five ఏని తీసుకుంటే కనుక ఏవైతే కనుక రిలీజియస్ బిలీఫ్స్ ఉంటాయో, అంటే రకరకాల మతాలకు సంబంధించిన నమ్మకాలని ద్వేషించేలాగా ఇలా చేస్తే కనుక పనిషబుల్ గా ఉంటుంది టూ నైన్టీ ఫైవ్ ఏ ప్రకారం. ఇలా ఫోర్ నైన్టీ నైన్ డిఫర్మేషన్ తీసుకున్నా కానీ ఇలా ఎన్నో రకాలు five zero five, five zero six, five zero nine ఇన్ని సెక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల ఇక నుంచి ఈ పర్టికులర్ చట్టాలు చాలా కఠినం కాబోతూ ఉన్నాయి. ఎందుకంటే అంతర్జాతీయ సమాజం దగ్గర నుంచి స్థానిక ప్రభుత్వాల వరకు కూడా ఖచ్చితంగా సోషల్ మీడియా మీద కొంత రెగ్యులేషన్, ఒక పద్ధతి తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ అందుబాటులో ఉన్న ఈ చట్టాలన్నీ కూడా మరింత కఠినతరం కాబోతూ ఉన్నాయి. వీటి మీద అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కళ్ళు వాటికి వాటి పరంగా ఎలాంటి శిక్షలు పడకుండా కేవలం కన్స్ట్రక్టివ్ గా క్రిటిసిజం ఉన్నా కానీ, కన్స్ట్రక్టివ్ గా ఒపీనియన్స్ షేర్ చేసుకున్నా కానీ రాజ్యాంగం హక్కు కల్పించింది. వాస్తవంగా ఆ హక్కు గురించి ఎంతవరకు హక్కు ఉంటుంది అన్నదాన్ని కూడా వాక్ స్వతంత్ర హక్కు అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు. వాక్ స్వతంత్రం అనేది కేవలం వ్యక్తి యొక్క అభిప్రాయాలు మాత్రమే పంచడానికి తప్పించేసి వ్యతిరేకించడానికో ద్వేషించడానికో సమాజంలో అశాంతి రెచ్చగొట్టడం కాదన్న విషయం గమనించుకొని ఈ చట్టాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు వ్యవహరించాల్సిన అవసరం అయితే కనపడుతుంది.
అంటే అనుకోకుండా చేశాను, అనుకోకుండా పోస్ట్కి రెస్పాండ్ అయ్యాను, చివరికి అంతా అయిపోయిన తర్వాత తెలియక చేశాను అంటే కూడా ఏమైనా పనిషబుల్లా?
తెలుసుకోవాల్సిన, తెలియక చేశాను అంటానికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ప్లాట్ఫామ్ లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేటప్పుడు ఎగ్జామ్ హాల్ నియమాలు ఎలా తెలుసుకుంటామో, సోషల్ మీడియాలోకి వెళ్ళేటప్పుడు సోషల్ మీడియా నియమాలు ఏంటి, నేను ఎలా ప్రవర్తించాలి, కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది తెలుసుకుని వ్యవహరించడం అనేది ప్రతి మనిషి కనీస బాధ్యత. సో అది చేయాల్సిన అవసరం నాకు తెలియజేశానంటే కనుక అక్కడ ఏమీ ఎగ్జామ్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పటికే రాను రాను కొన్ని కేసెస్ ఎగ్జాంపుల్స్ గా నిలుస్తాయి. ఎవరైతే అరెస్ట్ చేయబడ్డారో, ఎవరైతే శిక్ష విధించబడుతున్నారో మీడియాలో వస్తూ ఉంటాయి. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఈ కేసెస్ జాగ్రత్త తీసుకోవాలి తప్పించి నాకు తెలియదు అని చెప్పేసి అనటానికి ఎక్స్క్యూజెస్ తీసుకోవడానికి అయితే ఏమాత్రం ఆస్కారం లేదు.
రైట్. మూర్తి గారు, సోషల్ మీడియాలో అపరిమితమైన స్వేచ్ఛ ఉంది అనుకునే వారికి కాస్త సంయమనం అవసరం అని చెప్పటంలో అమెరికా, భారత్ల విధానాల నుంచి మనం ఏ గుణపాఠాలు నేర్చుకోవచ్చు?
సార్, లైక్ శ్రీధర్ గారు చెప్పినట్టు వాక్ స్వాతంత్ర్యం అనేది ఇక్కడ ఉంది, అక్కడ యుఎస్లో కూడా ఉంది. ఫస్ట్ అమెండ్మెంట్ బిల్ ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్ర్యం ఉంది అని. కానీ అది కేవలం ఏంటంటే వా దేశ పౌరులకే ఉంది. మన దేశ పౌరులకి మన దేశంలో ఎట్లా వాక్ స్వాతంత్ర్యం ఉందో First Amendment of U S is also saying the same thing. అయితే ఇక్కడ మనకు వాక్ స్వాతంత్ర్యం ఉన్నది అన్నది ఇష్టం వచ్చినట్టు మనం ఏమీ మాట్లాడుకోవడం, ఎందుకంటే మనం ఏదైనా ఒక మెసేజ్ పెడుతున్నప్పుడు అది ఇందాక చెప్పినట్టు అది అభి అభిప్రాయమే అయి ఉండొచ్చు, కానీ ఆ అభిప్రాయం ఇతరులు ఎలా తీసుకుంటున్నారు ఆ కోణం వైపు, అంటే వన్ నాణ్యం ఒకవైపు మనం మెసేజ్ పెడుతున్నాం కానీ మానవ నాణ్యం అదర్ సైడ్ ఏ ఏ విధంగా తీసుకుంటున్నారు అన్నది ఇంపార్టెంట్. సో ఇక్కడ వాక్ స్వాతంత్రాన్ని అది అంటే అపరిమితమని అనుకోవడానికి ఏమీ లేదు. మనం ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. వాక్ స్వాతంత్రం ఉన్నంత మాత్రాన మనం ఏది పడితే అది మాట్లాడడానికి వీలు లేదు. దాన్ని దుర్వినియోగం చేయకుండా ఒకటి, దాంతోపాటు దా ఏవైనా మనం మాట్లాడిన వారు అటువంటి మెసేజ్లు పెట్టిన వాళ్ళు తప్పకుండా బాధ్యత తీసుకోవడం అన్నది ఈ ఈ ఈ మధ్య జరుగుతున్న కేసులను మనం ఉదాహరణగా తీసుకొని దాటినే మనం ఒక హెచ్చరికగా పరిగణించి ఆ అటువంటి మెసేజ్లు పెట్టినప్పుడు మా ఆ మెసేజ్ ఎట్లా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎటువంటి ఇంపాక్ట్ అవుతుంది అన్నది మనం ఆలోచించి సమన్వయంతో పెడితే అటువంటి ఇటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉండదు. ఇది మనం ఎప్పుడైనా దీన్ని ఎట్లా చూడాలంటే దుర్వినియోగం లేకుండా చే చూసుకోవడం అన్నది మొదటి ఇంపార్టెంట్. అట్లానే మన యొక్క అభిప్రాయం ప్రతిబంధితో చెప్పుకునేటప్పుడు let's say ఇప్పుడు వాట్సాప్ ఉందనుకోండి, వాట్సాప్లో ఒక గ్రూప్లోనే చెప్పుకుంటాం, గ్రూప్లో వాళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాట్సాప్లో పెట్టే మెసేజ్ మన గ్రూప్ వరకే పరిమితం ఉంటుంది. ఇది ఏంటంటే మనం పెట్టిన సందర్భం, ఆ సందర్భం వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారు, గ్రూప్లో వాళ్ళు ఎలాంటిగా ఎలా రెస్పాన్స్ అవుతున్నారు దానికే పరిమితం ఉంటుంది. సో మన పరిమితిని తగ్గించుకుంటున్నాం వాట్సాప్ యూజ్ చేస్తే. అదే ట్విట్టర్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ట్విట్టర్ ఇక్కడే ఉండొచ్చు, మరి రష్యా దేశంలో ఉండొచ్చు, లేదంటే యుఎస్లో ఉండొచ్చు. అంటే మనం పెట్టిన అభిప్రాయం ఒక దేశానికి వ్యతిరేకమైనదంటే ఆ దేశ ప్రజలు ఎలా తీసుకుంటారు అన్నది కూడా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి దేశం తమ యొక్క విలువలను కాపాడుకునేందుకు, తన యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడుకునేందుకు చూస్తాయి. ఆ సార్వభౌమత్వానికి ఎదురుగా ఎవరు ఏం పెట్టినా అది మనకే నష్టం అవుతుంది తప్ప. సో ఉదాహరణకి ఒక భారతీయ స్టూడెంట్ యుఎస్ఏ చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఇజ్రాయిల్ అండ్ హమాస్ల మధ్య యుద్ధాన్ని చూసి ఆయన గాజాకి సపోర్ట్గా పెట్టుండొచ్చు, బట్ ఆ మెసేజ్ అన్నది అది హమాస్కి సపోర్ట్గా ఉండేటట్టు పెట్టే ఉండేటైతే అమెరికాలో అది డెఫినెట్గా ఏంటంటే హమాస్కి సపోర్ట్ చేస్తే టెర్రరిజంకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది అనమాట. సో ఈ మెసేజ్ పెట్టినప్పుడు మన యొక్క పరిమితులను, అక్కడున్న పరిస్థితులను కూడా మనం తెలుసుకొని మెసేజ్లు పెట్టుకుని ఆ సమన్వయంతో మనము ఈ సోషల్ మీడియాలో ఉంటే, అంటే బ్యాలెన్స్డ్గా ఉంటే మనకి ఇలాంటివి జరగవు. అంటే వీసా రద్దు చేయడాలు లాంటివి ఉండవు.
దాని మీద మనం ఏ రంగంలో ఉన్నామో, ఏ రంగంలో మనం అక్కడికి వెళ్ళి సాధిద్దాం అనుకుంటున్నామో ఆ రంగం, ఆ టెక్నాలజీ మీద మెసేజ్లు ఈ సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలి. కానీ థర్డ్ పార్టీ అంటే రెండు పార్టీల మధ్య జరుగుతున్న సంభాషణలు వాటిని ఫార్వర్డ్ చేయడాలు, అందులో మనం దూరి తలదూర్చి అనవసర రాద్ధాంతం చేసుకునే కాకుండా మన పరిమితుల్ని, మన యొక్క సందర్భాన్ని, ఉద్దేశాన్ని క్లియర్గా చెప్పితే అది ఎంతైనా మంచిది. ఇలాంటి సందర్భాల్లోని మనం మరొకటి కూడా చూడాలి. సి కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఇందాక చెప్పినట్టు ఉదాహరణకి చూడండి, కోర్టులు కూడా మనకి ఈ రక్షించాలి. ఎందుకంటే కొన్ని మెసేజ్లు సమ్ టైమ్స్ what happens రాజకీయ ప్రేరితమైన అవ్వచ్చు, లేదంటే సమ్ కైండ్ ఆఫ్ గ్రూప్ యొక్క ప్రభావం వలన ప్రేరేపిత మెసేజ్లు పెట్టుండవచ్చు. ఉదాహరణకి సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఏలో రెండు వేల పదిహేనులో ఇదే విధంగా అరెస్ట్ చేస్తే మన సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేయాలి, దానిలో క్లియర్గా లేదని చెప్పింది.
ఓకే,
సో మనకు ఇక్కడ అటువంటి కార్య అంటే ఉన్నాయి, కంట్రోల్స్ చేసే థర్డ్ పార్టీ ఉన్నాయి, మనం వెళ్ళొచ్చు అనేది మనం చూసుకోవాలి. సో ఎంత సమన్వయంతో ఉంటే అంత మంచిది.
రైట్ అండి. శ్రీధర్ గారు, ఈ మధ్య ఏఐతో ఫేక్ పోస్టులు, ప్రచారాలు కూడా కలవరపెడుతున్నాయి. ఇలాంటి వాటి విషయంలో సోషల్ మీడియా వేదికల బాధ్యత ఏమిటి? వాళ్ళేం చేయాలి?
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ గా ఉండే కంటెంట్ ని స్కాన్ చేయడానికి, ఫిల్టర్ చేయడానికి వాస్తవం వాటి మెకానిజం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక క్షణంలో యూట్యూబ్ లోకో లేకపోతే ఫేస్బుక్ లో అప్లోడ్ అయ్యే కంటెంట్ వాల్యూమ్ చూస్తే కనుక చాలా భారీ మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా కూడా కనీసం దాన్ని రియల్ టైంలో స్కానింగ్ చేసి ఇది అభ్యంతరకరంగా ఉందా లేకపోతే కనుక ఇది నిజం కాదు అబద్ధం సృష్టించేలాగా ఫేక్ న్యూస్ సృష్టించేలాగా ఉందా అని అనలైజ్ చేయడానికి ఇప్పుడున్న మెకానిజమ్స్ అనేది సరిపోవు. ఎందుకంటే అంత ఫోరెన్సిక్ లెవెల్లో దాని యొక్క ఇంటిగ్రిటీ, పిక్సెల్స్ ను బట్టి ఇది కలర్ కాంట్రాస్ట్ ఎలా ఉంది, ఇది ఒరిజినల్ గా సృష్టించబడిందా. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో మనం చూస్తే హెచ్సియు వివాదంలో చూస్తే అక్కడ సృష్టించబడిన ఫోటోలకు సంబంధించేసి చాలా అన్యాచురల్ గా అసహజంగా అక్కడ ఉండే పీకాక్స్ కానీ వాటి కలర్ ఉండటం కానీ ఈ బ్యాక్గ్రౌండ్ ఉండటం కానీ ఇలాంటిదంతా కూడా ఏ సృష్టించింది అన్నదాన్ని ప్లాట్ఫామ్ మనం అప్లోడ్ చేసే టైంలోనే స్కాన్ చేసి దానిని చూపించటం అనేది చెప్పడం అనేది చాలా కష్టం. కాబట్టి వాస్తవంగా ప్లాట్ఫామ్ మీద డిపెండ్ అవ్వటం కేవలం పది ఇరవై శాతం మాత్రమే ఫలితం ఇస్తుంది. కానీ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో ఫేక్ కంటెంట్ ఏ బేస్డ్ గా ఉండే కంటెంట్ అప్లోడ్ చేస్తున్నా ఎవరో పట్టుకోలేదు అనుకుంటే కనుక మనం మనం చూసిన విధంగానే ఖచ్చితంగా ఒక్కసారి కనుక ప్రభుత్వాలు కావచ్చు, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ కావచ్చు, ఉదాహరణకి దేశంలో పది ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి ప్రత్యేకమైన హక్కులు ఇచ్చి ఉన్నారు. సో ఏ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అయినా కూడా ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు సృష్టించారో రివర్స్ ఇంజనీరింగ్ చేసుకుంటా వెళ్తే అంతకుముందు మూర్తి గారు అన్నట్లుగా మెటా డేటా అనే దాన్ని ఐడెంటిఫై చేసి ఎంతో కాలం నుంచి మీ క్రిప్ట్ లైక్ యాక్టివిటీ, ఏ ప్లాట్ఫామ్స్ వాడుతున్నారు, ఎక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో జనరేట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ షేర్ చేస్తున్నారు ఐడెంటిఫై చేయడానికి స్కోప్ అనేది ఉంటుంది.
ఓకే, ఓకే,
ఖచ్చితంగా కూడా దీన్ని పట్టుకోవచ్చు.
రైట్ అండి. మూర్తి గారు, సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నాయి కదా అని ఇష్టారాజ్యంగా వ్యవహరించి కేసులు పెడితేనేమో భావ ప్రకటన స్వేచ్ఛకు సంకెళ్ళు అనడం ఎంతవరకు సబబు? ఒక్క లైన్లో చెప్పండి.
సార్, that భావస్వేచ్ఛ ప్రకటన అన్నది ఎంతో ముఖ్యం sir. But at the same time వివిధ చట్టాలు మరొక అంటే ఇప్పుడు సపోజ్ లేదు ఏదైనా నేను మాట్లాడడానికైతే నాకు భావస్వేచ్ఛ ప్రకటన ఉంది, కానీ ఆ భావస్వేచ్ఛ ప్రకటన అది ఎన్ని ఎటువంటి పరిస్థితులకు దారితీస్తున్నదే ముఖ్యం. అది దేశ సమగ్రతకు వ్యతిరేకంగా ఉందా, లేకపోతే దేశ సార్వభౌమత్వం వ్యతిరేకంగా ఉందా, లేదంటే ఏదైనా ప్రజల్లో అశాంతిని క్రియేట్ చేసే విధంగా ఉందా. సో మనం ఏది వచ్చినట్టు అది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడలేము. మన అభిప్రాయాన్ని చెప్పడం వేరు, మన అభిప్రాయాన్ని రుద్దడం వేరు. సో వివిధ సెక్షన్ చట్ట సెక్షన్లు ఉన్నాయి. ఒక ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి ఎదురుగా కాకుండా ఇప్పుడు section one twenty four A అవ్వచ్చు, section four nine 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 four four లేదా సెక్షన్ ఫైవ్ నైంటీ అవ్వచ్చు, ఫైవ్ హండ్రెడ్ అవ్వచ్చు, ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవ్వచ్చు, ఫైవ్ జీరో ఫైవ్ అవ్వచ్చు. ఇటువంటి సెక్షన్లు ఏంటంటే మీరు పెట్టిన మెసేజ్ ఎటువంటి అశాంతిని అంటే ఎటువంటి గందరగోళాన్ని ప్రజల్లో క్రియేట్ చేస్తుంది, దాన్ని బట్టి ఉంటుంది.
రైట్
కాబట్టి మనం ఎంత మనం నియంత్రించుకుంటే అంత మంచిది.
రైట్ ధన్యవాదాలు శ్రీధర్ గారు, మూర్తి గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.